హాయ్ సమీరా, ఏం చేస్తున్నావు ఈరోజు?
హాయ్ అత్తమ్మ, ఇలా నేను మ్యాగీ చేస్తున్నా.
ఎందుకు మ్యాగీ సడన్గా?
ఆకలి అవుతుంది కాబట్టి.
ఓకే, ఆకలి అవుతుందని తింటున్నావా ఇప్పుడు?
అత్తమ్మ, నేను ఇలా చేస్తున్నా కదా, ఇవాళ మ్యాగీది నాకున్న మా సిద్రాకి పోటీ పెడతావా?
ఛాలెంజ్ చేయాలా? ఓకే ఓకే సరే, మరి నువ్వు త్వరగా మేకింగ్ ఫాస్ట్ చేసేస్తావా? మరి తొందరగా చేసేసేయు, దూరం నుంచి కాలుతుంది మరి, జాగ్రత్త.
చేసేస్తా.
చూసారా, మా సమీరాకైతే మ్యాగీ చేయడం వచ్చు. చూడండి ఎంత బాగా చేస్తుందో పాప. మ్యాగీ ఛాలెంజ్ అట చేయమని చెప్తుంది, చూద్దాం. హాయ్, మ్యాగీ ఛాలెంజ్ చేస్తా అన్నారు కదా, వీళ్ళిద్దరి మ్యాగీ చూసారు కదా ఛాలెంజ్ ఈరోజు. వాళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో ఈరోజు నేను చేసిన ఈ బుక్కే ఇస్తాను వాళ్ళిద్దరిలో ఎవరికి. ఎవరు విన్ అవుతారు?
నేను నేను
ఓ, మా కోడలు చాలా హుషారు హుషారు ఉంది, ఎప్పుడు నేను గెలవాలా అని. మా సిద్ర కూడా అలానే ఉంది చూడండి. చలో స్టార్ట్ చేద్దామా ఇక? One two three start. చలో తినండి ఫాస్ట్.
సిద్రా చూడు.
ఏ చీటింగ్ చేయొద్దు, చీటింగ్ చేయొద్దు, don't lying. Sidra fast తిను, సమీరా తినేస్తున్నారు.
సుమరా చూడు.
ఏ సిద్రా స్టాప్ లయింగ్, చలో హోందే ఫాస్ట్. చూద్దాం ఇక ఎవరు ఫస్ట్ అవుతారో. ఓకే, మా పిల్లలు చూసారా, మా కోడలు మా సమీరా తినేస్తుంది ఫాస్ట్గా. సిద్రా నువ్వు కూడా ఫాస్ట్ చేయి. చలో చలో, ఏ స్టార్ట్ స్టార్ట్, చలో చలో హోందో. ఎవరు ఫాస్ట్ తింటున్నారు చూద్దాం, ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దాం. ఇద్దరిది సేమ్ ఉంది, ఎవరు ఫస్ట్ వస్తారో ఏమో. చూసారు కదా పిల్లలు, చూడండి ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దాం. సమీరా, సిద్రా. అయ్యో అయ్యో అయ్యో, నెమ్మదిగా తినండి ఇద్దరు. ఇద్దరిది సేమ్ ఉంది, ఎవరు ఫస్ట్ వస్తారో నాకు కూడా కన్ఫ్యూజన్గా ఉంది. సమీరా, సిద్ర వచ్చింది ఫస్ట్. సిద్ర ఫస్ట్ చేయి లేపింది, తర్వాత నువ్వు లేపావు. ఓ నీది కూడా ఉంది కదా కొద్దిగా.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్, ఎవరు ఫాస్ట్ తింటారో చూద్దాం. సమీరా ఫస్ట్ వచ్చింది. సిద్రా చూశారు కదా, విన్నర్కి మా సిద్ర ఇస్తుంది. సమీరా గెలిచిపోయింది. హాయ్ హాయ్ చెప్పు. ఇక ఆమె అలిగింది నేను గెలవలేదని.
కాబట్టి నేనే నా గిఫ్ట్ ఇచ్చేస్తున్నా.
సిద్రా హ్యాపీ ఇద్దరు కూడా.